హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మనం సేమియా ఉప్మాని ఎలా తయారు చేసుకోవాలో, ఎలా చేసుకుంటే అంటుకోకుండా విడివిడిగా వస్తుందో అందులో మనం చూసేద్దాము. ఇది కార్తీక మాసం కాబట్టి నేను ఆనియన్ యూజ్ చేయలేదు. ఇందులో ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను, రెండు ఎండుమిర్చి తీసుకున్నాను. ఎందుకంటే కొంచెం కారం కారంగా తింటే బాగుంటుందన్నమాట ఉప్మా. తర్వాత కరివేపాకు, ఒక నాలుగు జీడి పలుకులు, అవి వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే మ్యాగ్నెట్ కాదు. తర్వాత మినప్పప్పు, పలుకులు, వేరుశనగ పలుకులు, నెక్స్ట్ ఏంటంటే శనగపప్పు తీసుకున్నాను. మనం ఎంతమంది చేసుకోవాలనుకుంటున్నాం అనేది దాని క్వాంటిటీని బట్టి సేమియాని తీసుకుంటే సరిపోతుంది. ఆ నెయ్యి కానీ ఆయిల్ ఆయిల్ కానీ కొంచెం వేసి ఫస్ట్ సేమియాని వేపుకుంటే స్టిక్కీగా వస్తుందన్నమాట. అంటే అంటుకోకుండా విడివిడిగా అనిపిస్తుంది. నెక్స్ట్ ఏంటంటే దీనికి ముందుగానే వేడి నీరు బాయిల్ ఎంతైతే మనం వేయాలనుకుంటున్నా ఎక్స్ట్రా వేడి చేసుకున్నా పర్లేదు, ఎంత వేసుకోవాలనేది మనకు ఐడియా ఉంటుంది కాబట్టి ముందుగానే వేడి చేసి పెట్టుకున్నట్టయితే ఎక్కువ టైము పట్టదు. నెక్స్ట్ ఏంటంటే విడివిడిగా చాలా బాగా వస్తుంది అనమాట. నెక్స్ట్ సేమియా సేమియా ఉప్మాలో అయినా నార్మల్ ఉప్మాలోనైనా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే అంటుకోకుండా ఉంటుంది అనమాట. ఇందులోకి నేను కొంచెం జీలకర్ర వేసుకున్నాను. తర్వాత పోపు దినుసులన్నీ తీసుకున్నాను కదా, అవన్నీ వేసుకున్నాను అనమాట. తర్వాత పలుకులు వేసుకున్నాను. ఇవి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నిటిని వేసుకొని దూర దూరగా వేపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం తగినంత సాల్ట్ వేసుకొని, కొంతమంది ఫస్ట్ వాటర్ వేసుకుంటారు, కొంతమంది సేమియా వేసుకున్నాక తగినంత వాటర్ వేసుకుంటారు. ఏ ప్రాసెస్లో చేసుకోవాలనుకున్నా మన ఇష్టం అది. చూసారు కదా, ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నా రిలేటెడ్ ఛానల్ ఇంకొకటి ఉంటుంది, శ్రీధర్ జ్యోతి వ్లాగ్స్ అనమాట. అందులో కొటేషన్స్ అవన్నీ వీడియోస్ ఉంటాయి, గుడ్ మార్నింగ్ స్టేటస్లు, కొటేషన్స్ ఇవన్నీ. ఒకవేళ మీకు నచ్చినట్టయితే ఆ పేజ్లోకి వెళ్ళి సెర్చ్ చేసి చూసి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీరు ట్రై చేసి ఈ సేమియా ఉప్మా ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనా? చూసారు కదా, నేను ఇవన్నీ దూర దూరగా వేగిపోయిన తర్వాత సేమియా వేసేసుకున్నాను. ఫస్ట్ నేను సేమియా వేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ తీసుకున్నాను అనమాట. వాటర్ తీసుకున్నాక సాల్ట్ వేసుకోవచ్చు, లేదంటే ముందుగానే వేసుకున్నా నో ప్రాబ్లం, ఏదైనా మిక్స్ అవుతుంది కాబట్టి, ఓకేనా? తగినంత సాల్ట్ అంటే టూ స్పూన్స్ తీసుకోండి, త్రీ స్పూన్స్ తీసుకోండి అని చెప్పలేము. ఎందుకంటే ఒకరికి కొంచెం ఎక్కువ ఉప్పు తినడం ఇష్టం, కొంతమందికి తక్కువ తినడం ఇష్టం. సో మీకు ఎలా కావాల్సింది అనేది మనం టేస్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు సాల్ట్ని. సో మీకు కావాల్సినంత తీసుకొని చూసారు కదా ఎలా కనిపిస్తుందో. అలా కొంచెం మనం ఆయిల్ని యాడ్ చేసుకుంటే కొంచెం సరిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వాటర్ తీసుకున్నాను. చూడండి, మరీ ఎక్కువైతే మళ్ళీ అంటే అంటే అతుక్కుపోయినట్టు అయిపోతుంది ఒకదానికొకటి. ఇలాగా.